విద్యార్థుల్లో ఆధ్యాత్మిక చింతనను పెంపొందించేందుకు అన్నమాచార్య సంకీర్తనల పోటీలు ఏర్పాటు చేశామని లీడ్ ఇండియా అధ్యక్షుడు బుర్ర మధుసూదన్ రెడ్డి, స్వరమాధురి కళానిలయ అధ్యక్షుడు కేబీ శర్మ అన్నారు. karimnagar లోని సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో Swaramadhuri Kalanilayam, Lead India National Club సంయుక్తంగా రాష్ట్ర స్థాయి సంకీర్తనల పోటీలు నిర్వహించాయి.
Sub juniors, juniors, seniors, super seniors విభాగాలుగా విభజించారు. దాదాపు 200 మంది గాయకులు తమ ప్రతిభను చాటారు. వ్యాఖ్యాతగా కెఎస్ అనంతాచార్య, న్యాయ నిర్ణేతగా కెప్టెన్ నరహరి శర్మ, గుండి జగదీశ్వర శర్మ, సుకృతి మేఘమాల, బ్రహ్మాండం శ్రీకుమారి సేవలు అందించారు. వేసవిలో అన్నమయ్య సంకీర్తనలు వినాలని ఆలోచనతో ఇట్టి పోటీలు చేపట్టామని అనూహ్య స్పందన లభించిందని తెలిపారు. కరోనాకు ముందు ఇలాంటి సహస్ర గళార్చన ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. దాదాపు 10 జిల్లాల నుండి గాయకులు హాజరయ్యారని చెప్పారు. ఆధ్యాత్మిక చింతన పెంపొందించుకునేందుకు అన్నమయ్య సంకీర్తన పోటీలు చేపట్టామని తెలిపారు. అనంతరం విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో గండ్ర లక్ష్మణరావు, ఏజే అనంతారావు, ఇనుగుర్తి రమేష్, వడకాపురం జగదీశ్వరాచారి, పోరెడ్డి శ్రీహరిరెడ్డి, జాలి రవీందర్ రెడ్డి, శ్రీలతా మోహన్ రెడ్డి, సాయి వెంకటరమణ, రైస్ మిల్ ప్రతినిధులు, గాయకులు పాల్గొన్నారు.
రామ రామ కృష్ణ నారాయణ వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ. తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెరమగలి నవ్వేనే పెండ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెండ్లి చేయి కందువకు మంచి బంగారు చేయి నారాయణుని శ్రీపాదమే శరణు. యశోద ముంగిట ముత్యము వీడు అంతరింత
జాతము నిరతి విభీషణుని పాలి నిదానము ఈతడు గరిమ జనకు పాలి ఘన పారిజాతము.
చాలా రోజుల తర్వాత ఈ వేసవిలో అన్నమయ్య సంకీర్తనల ఆలాపనలు ఒకసారి చిన్నారుల గళాల నుంచి వినాలని ఒక ఆలోచనతో ఈరోజు కోదండ రామాలయం సప్తగిరి కాలనీ karimnagar లో 4 విభాగాలలో sub juniors, juniors, seniors, super seniors ఈ 4 విభాగాల లోపట అన్నమయ్య సంకీర్తనలు పోటీలు నిర్వహిద్దామని ఆలోచన చేసి ప్రారంభించాము. అయితే అనుకోకుండా అనూహ్య స్పందన వచ్చింది. కేవలం ఒక 2 రోజుల్లో 200 పైచీలకు ఎంట్రీస్ వచ్చాయి.
ఇది కరోనాకు ముందు మేము karimnagarలో అన్నమయ్య సహస్రగళార్చన అని దాదాపు 5000 మంది పైచిలుకుతో ఆ కార్యక్రమం చేసేది. ఆ తర్వాత కరోనా తర్వాత మళ్ళీ ఈసారి సహస్రగళార్చనకు ముందు ఇదొక చిన్న పోటీలు నిర్వహిస్తామని ఒక కార్యక్రమం చేయించాము. అనూహ్య స్పందన వచ్చింది.
పిల్లల్లో ఆధ్యాత్మిక అవగాహన పెంచడానికి, భక్తి పాటల పట్ల వాళ్ళ దృష్టిని ఆకర్షించడానికి ఒక చిన్న ప్రయత్నంగా అన్నమయ్య సంకీర్తన అనే పేరు మీద ఇవాళ అన్నమయ్య పాటల పోటీల్ని నిర్వహిస్తున్నాము. ఇది లీడ్ ఇండియా నేషనల్ క్లబ్ మరియు స్వరమాధురి సంస్థ రెండూ కలిసి ఈ కార్యక్రమాన్ని సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మంచి స్పందన వచ్చింది. దాదాపు 150 మంది దాకా పిల్లలు పెద్దలు అందరూ వచ్చినారు. దాంట్లో ఎక్కువ శాతం పిల్లలు ఎక్కువ మంది వచ్చినారు. అది చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు తరచుగా జరిగితేనే కొంత ఆధ్యాత్మిక భావం పెరిగి ప్రపంచ శాంతికి అది ఉపకరిస్తుంది.
చెప్పు.
నా పేరు శ్రావణి. నేను మా ఊరు ముప్పిరితోట, మా మండలం ఎలిగేడ్, పెద్దపల్లి జిల్లా. నన్ను karimnagarలో ప్రభుత్వ అంధుల ఆశ్రమ పాఠశాలలో 8th class చదువుతున్నాను.
ఇవాళ నువ్వు ఎందుకు వచ్చినావమ్మా?
నేను సింగింగ్ కాంపిటీషన్కి వచ్చాను.
ఏం పాట పాడినావు, ఏంది,
ముద్దుగారి యశోద సాంగ్ పాడాను.
ఏమనిపించింది? అంటే ఇంతకుముందు ఎక్కడ పార్టిసిపేట్ చేసినావా బయట ఎక్కడన్నా?
కలెక్టర్ మేడం షూటింగ్లో పార్టిసిపేట్ చేశాను, కానీ ఫస్ట్ టైం స్టేజ్ పైన పాడ్డా.
ఎట్లా అనిపించింది నీకు?
చాలా హ్యాపీగా అనిపించింది.